Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు మంచి హుషారుతో మరి టైర్ బేట లాగుతున్నటువంటి కేవలం ఒకటి నాలుగు పళ్ళలో ముర్రలతో కాను, అలానే ఫ్రెండ్స్ మరి ఒకటి మలుపులలో ఉన్నటువంటి మరి కిలారి కోడే వర్సెస్ ఎద్దునైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. అలానే మరి మొదటిగా వీటి యొక్క లొకేషన్ వివరాల్లోకి వెళితే జిఎస్కే బుల్స్ వారు గిరిగెట్ల గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది పశు పోషకులు. ఫ్రెండ్స్ మరి మరొకసారి కూడా చెప్తున్నా, మరి కుడిపక్కది కేవలం నాలుగు పళ్ళలో ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడే, అలానే మరి ఎడమ వైపు అయితే మలుపులలో ఉందట, ముర్రలైతే ఏం లేవని చెప్పారు దానికి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కాడి కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,80,000, 1,80,000గా చెప్తున్నారు. మరి మన రైతు సోదర పశు పోషకులు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి నేరుగా వీరి లొకేషన్కి వెళ్తే మరొకసారి కూడా బేటా వేసి, అలానే ఫ్రెండ్స్ మరి వీటి సేద్యపు పనులు చూసాక కూడా మరి ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు వీడియో కిందనే టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా వారినే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా రైతు మాటల్లో వివరాలు సేకరించవచ్చు. అలానే మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.